ఈ అమ్మాయి కారులో కూర్చున్న వ్యక్తికి సైగ చేసి తన డ్రెస్ ని పైకి లేపి చూపిస్తుంది. ఆమె తొడలిపై ఇలా రాసి ఉంటుంది, నువ్వు నన్ను లవ్ చేస్తావా అని రాసి ఉంటుంది. ఇతను అది చదివి ఆమెకు సైగ చేస్తాడు. ఆమె అవును అని చెప్పి సైగ చేస్తుంది. తర్వాత ఈమె బైక్ పై వెళ్ళిపోతుంది. వెంటనే ఈ వ్యక్తి ఆమె వెనకాల ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. తర్వాత ఈ అమ్మాయి ఒక చోట దిగుతుంది. వాళ్ళ నాన్న ఆమెతో నువ్వు జాగ్రత్తగా కాలేజీకి వెళ్ళిరా అని చెబుతాడు. ఆమె సరే అని చెప్పి వెళ్తుంది. తర్వాత ఈ అమ్మాయి అతని దగ్గరికి వస్తుంది. ఈ వ్యక్తి నువ్వు నిజంగానే నన్ను ఇష్టపడుతున్నావా అని అడుగుతాడు. ఈమె నేను నిజంగానే నిన్ను ఇష్టపడుతున్నాను అని చెబుతుంది. అందుకితను సరే నువ్వు కారులో కూర్చో, నిన్ను ఒక చోటుకి తీసుకుని వెళ్తాను అని చెబుతాడు. ఈ అమ్మాయి సంతోషపడుతూ సరే అని చెప్పి అతని కారులో కూర్చుంటుంది. తర్వాత వీళ్ళిద్దరూ కలిసి లాడ్జిలోకి వెళ్తూ ఉంటారు. వెంటనే ఈ అమ్మాయి నాన్న వాళ్ళని చూస్తాడు. ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా పార్ట్ 2 అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్, మీకు ఇష్టం ఉంటే ఈ QR code scan చేసి ఒక 5 రూపాయలు సపోర్ట్ చేయండి.